గత సర్కార్ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందన్నారు పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Gaddam Vamsi Krishna. కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదేలు మండలం Kanagarthi లోని భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి కార్యక్రమంలో వంశీకృష్ణ పాల్గొన్నారు. గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. వంశీకృష్ణకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికి శాలువాతో సన్మానం చేశారు.
ఈరోజు రామకృష్ణ గారు నన్ను ఇక్కడికి ఆహ్వానించడం చాలా సంతోషం. ఎందుకంటే భూదేవి, భూలక్ష్మి, మహాలక్ష్మి, బొడ్రాయి ముగ్గురు దేవుళ్ళు ప్రార్థించుకొని ప్రజలందరూ బాగుండాలని చెప్పి ఈరోజు నాకు ఇక్కడ వచ్చి కోరుకోవడం చాలా ఆనందంగా ఉంది. తెలంగాణ ఏదైతే ఒక అప్పుల రాష్ట్ర తెలంగాణ అయిందో దీని నుంచి విముక్తి పొందాలని చెప్పి ఈరోజు దేవుడికి నేను మీ అందరి సమక్షంలో ప్రార్థన చేస్తున్నాను. మన ప్రజలందరినీ Kanagarthi, పెద్దపల్లి, తెలంగాణ ప్రజలందరికీ అందరి మీద ఒక చల్లని చూపు ఉండాలి తల్లి, అందరూ బాగుండాలి, మన రాష్ట్రము అభివృద్ధి వైపు సాగాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ఒక్కొక్క పేరు పేరున నా నమస్కారాలు.